శ్రీరామనవమి సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ సీతారాముల కళ్యాణం అనంతరం హనుమాన్ స్వాముల ఆధ్వర్యంలోని బుధవారం సాయంత్రం వేళలో ఘనంగా శ్రీరాముడి శోభాయాత్ర నిర్వహించారు. సీతారాముల ఉత్సవ విగ్రహములను పల్లకీ సేవలో ఊరేగిస్తూ భజన కీర్తనలు నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ భక్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా లోక కళ్యాణం కోసం శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించడం జరుగుతుందని అన్నారు. బుధవారం సాయంత్రం హనుమాన్ స్వామిలందరం కలిసి సీతారాముల పల్లకి సేవలో ఊరేగింపు చేసినట్టు తెలిపారు. ఆ సీతారాముల ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకుంటున్నట్లు తెలిపారు.
భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా కరసేవకుడై కదలాలి, కరసేవకుడై కదలాలి. శ్రీరామ
అంజన్న కట్లకుంట అంజన్న కట్లకుంట రామ జయ జయ రామ ఓ రామ శ్రీరామ ఓంకార రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓ రామ శ్రీరామ ఓంకార.
కాణిపాక గణపతి కరుణించే గణపతి, కాణిపాక గణపతి కరుణించే గణపతి, గంగణపతయే నమో నమః, సిద్ధి వినాయక నమో నమః. గం
జయ జయ హో జయ జయ హో రాకుమారా, అనుక్షణము నిన్ను తలిచే భాగ్యమేనా. ఆరాగించి దీవెనలిమ్మ, నీవే శరణం పావన రామ.
సిద్ధి వినాయక నమో నమః. ఉన్నవలైకున్న.
ధ్యాన జయ జయ హో జయ జయ హో రాకుమారా, అనుక్షణము నిన్ను తలిచే భాగ్యమేనా.